హే గాయ్స్, గండికోట రహస్యం గురించి అయితే జస్ట్ ఒక కొత్త ట్రైలర్ అయితే మీకోసం రిలీజ్ చేస్తున్నాము. గండికోట ఎక్కడుంది అనుకుంటున్నారా? అది ఎక్కడో కాదండి, మన ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు మండలంలోని ఒక గ్రామంలో ఉంది. ఇది మండల కేంద్రమైన జమ్మలమడుగు నుండి పడమర దిశగా పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎర్రమల పర్వత శ్రేణిపై అయితే ఉంది. సో ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే పెన్నా నది ప్రవాహం ఇక్కడి కొండల మధ్యలో లోతైన గండి గండిని ఏర్పరచడం వల్ల ఈ కోటకు గండికోట అనే పేరు వచ్చిందండి. సో రెండు మూడు వందల అడుగుల ఎత్తున నిటారుగా ఉండే ఇసుక రాతి కొండల గుండా పెన్నా నది ప్రవాహం సాగే నాలుగు మైళ్ళ పొడవున ఈ గండికోట అయితే ఏర్పడి ఉంది. నదికి దక్షిణ తీరాన ఉవ్వెత్తున ఎగిసిన కొండల మధ్య బ్రహ్మాండమైన రక్షణ గోడలైతే ఉన్నాయండి. ఎవరు భయపడాల్సిన అవసరం లేదండి. ఈ ట్రైలర్ అయితే ఖచ్చితంగా చూసైతే మమ్మల్ని అయితే ఆదరించండి. ఈ గ్రామంలో గల చారిత్రాత్మక కోట శిథిలాలు ప్రముఖ పర్యాటక క్షేత్రంగా అయితే ఉన్నాయండి. ఇక్కడైతే మన కోసం అయితే చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయండి. ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ, పోస్ట్ వెడ్డింగ్ షూట్ కానీ, ఏదైనా ఫంక్షన్స్ కానీ, అండ్ ఒక పిక్నిక్ లాగా అందరు ఫ్యామిలీతో అయితే వెళ్ళొచ్చండి. చాలా చాలా బాగుంది అక్కడ నేచర్ అయితే. సో మీరైతే ఖచ్చితంగా ఈ ట్రైలర్ని చూసి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏవైనా కొత్త వీడియోస్ కనుక కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మీకోసం మేము కొత్త కొత్త వీడియోస్ తీయడానికి మాత్రమే మా ఛానల్ ఉంది. సో మేమైతే ఖచ్చితంగా మీ మీకోసం కొత్త వీడియోస్ని అయితే ట్రై చేస్తామండి. అండ్ గండికోట గురించి అయితే ఇంకా చాలా చాలా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, గమ్మత్తైన విషయాలు. అదైతే నేను లాంగ్ వీడియోలో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఈ ట్రైలర్ని చూసి మమ్మల్ని అయితే ఖచ్చితంగా ఆదరించండి, లైక్ చేయండి, మా వీడియోస్ని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఖచ్చితంగా అయితే మీ సపోర్ట్ మాకు కావాలి. మీకు కనుక కొత్త కొత్త వీడియోస్ కానీ కొత్త కొత్త పార్క్స్ ఏమన్నా కానీ చూడాలనిపిస్తే మాత్రం మాకు ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. అండ్ ప్రస్తుతానికైతే ఈ ట్రైలర్ని చూసి అయితే ఎంజాయ్ చేసేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న గండికోటనైతే చూసి చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి మాకైతే కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా పాజిటివ్ కమెంట్స్ అయితే చేయండి. అండ్ కీప్ వాచింగ్ అండి.